అయితే మహబూబాబాద్ జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో అందరు రైతులు అందరూ కూడా మీరు గత వారం రోజులు చూస్తా ఉన్నారు. మొన్న గూడూరులో వర్షం సైతం లెక్క చేయకుండా క్యూ లైన్ లో చంటి బిడ్డలు ఎత్తుకొని కూడా ఇవాళ గూడూరులో మొన్న అందరూ కూడా వర్షంలో ఉన్నది మీరు చూసిండ్రు. నిన్న కాక మొన్న కే సముద్రంలో చూసిండ్రు, మానుకోటలో చూసిండ్రు, అటు కురిలో చూసిండ్రు. ఎక్కడ చూసినా కూడా రైతన్నలు కూడా ఇవాళ యూరియా కోసం బిక్కు బిక్కున కూడా అందరు కూడా తెల్లారుజామున 2 గంటల నుంచి కూడా వాళ్ళ పాస్ పుస్తకాలు వేసుకొని కూడా వాళ్ళ క్యూ లైన్ లో నిల్చుంటా ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి సోయి లేకుండా, ముందు చూపు లేకుండా, అవగాహన లేకుండా ఇవాళ రైతులందరినీ కూడా ఇవాళ గోస పెట్టించుకొని ఇవాళ అవస్థ పుచ్చుకొని కనీసం యూరియా బస్తా ఇయ్యలేని దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ రైతుల పక్షాన్ని మీ అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వెన్నుదన్నుగా ఉన్నాం. కేసీఆర్ గారు 10 ఏళ్ళు పోయిన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక రైతు కాబట్టి ముందు చూపుతోటి దాదాపు 4 లక్షల మెట్రిక్ టన్నులు దాదాపు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అన్ని రాష్ట్రాలకి యూరియా కేటాయిస్తుంది. కానీ కేసీఆర్ గారు ముందు చూపుతో ఎక్కడైతే అవసరం లేని చోట యూరియాని తెప్పించుకొని మాట్లాడి ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రులు పంపించి ప్రస్తుతానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రి అప్పుడు కేసీఆర్ గారు ముందు చూపుతోని అక్కడ ఉన్న కేంద్ర మంత్రులతో మాట్లాడి 4 లక్షల మెట్రిక్ టన్నులు అంటే తెలంగాణ రాష్ట్రంలో అవసరం కంటే ఎక్కువ యూరియా ఏ రైతన్నా కూడా రోడ్ ఎక్కకుండా ధర్నా చేయకుండా కూడా యూరియా 10 ఏళ్లలో పంచిన దాఖలాలు జ్ఞాపకం చేస్తా ఉన్నా. కానీ మార్పు అని కోరి ఇవాళ అనవసరంగా పొరపాటు చేసిన తర్వాత మా ఇవాళ ఆడబిడ్డలందరూ ఇవాళ మగవాళ్ళు లైన్లో ఉంటే ఇస్తారో ఇయ్యో అని ఆడవాళ్ళందరూ కూడా ఇవాళ వంటలు చేయకుండా మార్పులు చేయకుండా చంటి బిడ్డల్ని పాలు ఇవ్వకుండా కూడా సంకలు ఎత్తుకొని ఇవాళ క్యూ లైన్ లో నిల్చొని యూరియా బస్తాల కోసం వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను రోడెక్కించి ఇవాళ దారుణమైన పరిస్థితి తీసుకొచ్చిందంటే ఇవాళ వాస్తవంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం అని. ఇప్పుడు సెంటర్ వరకు వస్తే ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు వచ్చేమో గంటకు వస్తుంది, 2 గంటలకు వస్తాయి అని చెప్పి అంటే ఇంత అవగాహన లేదా? ఇవాళ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఇవాళ వరి ధాన్యం పండుతుందంటే అది కేసీఆర్ వల్ల, కాళేశ్వరం వల్ల. మరి మీకు మన తెలంగాణలో ఎంత వరి పండుతుందో ఎంత యూరియా ఉందో అవగాహన లేకపోతే మీరేం పాలిస్తారు? ఇవాళ మీరు ఏం పనిచేస్తారు? మీరు చెప్పిన హామీలు ఒకటి ఇయ్యలే, కనీసం యూరియా బస్తా ఇయ్యలే. మొన్న ఎంత విచిత్రం అంటే ఇనుగుర్తిలో ఒక శోభ ఒక పిల్లగాడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ దోస్తు పుట్టినరోజుకి యూరియా బస్తా గిఫ్ట్ ఇచ్చిండంటే ఇంత దారుణ పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ. కానీ మానుకోట జిల్లాలో నలుమూలన ఏ సెంటర్ లో పోయినా కూడా ఆడబిడ్డలు ఇవాళ లైన్ క్యూలో నిల్చుకునే దుస్థితి తీసుకొచ్చిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు దిక్కుమాలిన ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా సరి అయిన టైంలో ఇవాళ యూరియా పంపిణీ చేసి ఉంటే ఇంతమంది రోడెక్కి మేము ఇవాళ ధర్నా చేసే పరిస్థితి లేకుండా ఉండే. ఇప్పటికైనా మేల్కోండి. ఏదో టీవీలలో స్కోలించుకుంటూ రేపు వస్తుంది మాపు వస్తుంది కాదు. రైతు పొలాలంతా ఆగమైన తర్వాత మీరు ఇస్తే సస్తే ఎవరు కావాలి? ఇప్పటికే రైతులందరూ కూడా దాదాపు అందరికి ఒకటే అపోహ ఉంది, అందరూ ఒకటే అపోహ ఉంది, అందరూ ఒకటే అపోహ ఉంది, బ్లాక్లలో అమ్ముకుంటున్న అపోహ ఉంది. రైతులను ఖచ్చితంగా కూడా సకాలంలో యూరియా చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు ఇవాళ ఖచ్చితంగా మీరు నిజంగా రైతుల పక్షపాత అయితే యూరియాని సప్లై చేయండి, లేకపోతే మీరు గడ్డలు పీకండి అని చెప్పేసి మీకు తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఇవాళ చూడండి, కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షి చెప్పారు, కాంగ్రెస్ పార్టీ పొరపాటున వస్తే కూడా రైతన్నలు యూరియాల కోసం కాదు మిగతా వాటి కోసం చెప్పులు పెట్టుకుని క్యూ లైన్ లో నిల్చున్న దుస్థితి వస్తుందని చెప్పారు. అదే ఇవాళ బార్కుడు కనపడతా ఉంది. కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏదున్నా రైతుల పక్షాన ఉంటాము. రైతులే యూరియా పోతే మేము తరిమితో కొట్టాల్సిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కొని, మీ పేపర్ స్టేట్మెంట్లు కాదు, రైతుల పక్షాన ఉండి మీరు ఎవరితో మాట్లాడతారో ఏం చేస్తారో తెలియదు. ఏ ఒక్క రైతుకు ఇబ్బంది కాకుండా, అంటే 10 ఎకరాలన్నా ఒక బస్తా ఇస్తా అంటే ఎక్కడ న్యాయం, 5 ఎకరాలు ఒక ఆ ఒక్క.